Hi hello నమస్తే, welcome back to my channel my city views. Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈ పాటికి మీకు తమ్నైల్ చూస్తే అర్థమైపోయి ఉంటుంది. ఇదంతా వీడియో వచ్చేసి స్పోర్ట్స్ డే గురించి అనమాట. మాకు ఇక్కడ దుబాయ్లోని national day holidays first second third fourth మాకు దుబాయ్లో నేషనల్ డే హాలిడేస్ అయితే ఉంటాయన్నమాట ఎవ్రీ ఇయర్. సో ఈ ఇయర్ ఈ హాలిడేస్ టైం అప్పుడు మా హస్బెండ్ వాళ్ళ కంపెనీలోని ఒక టోర్నమెంట్ అయితే జరుగుతుంది, క్రికెట్ టోర్నమెంట్. సో దానికి అందరూ మొత్తం అంతా ప్రాక్టీసెస్ అన్నీ చేసుకొని మొత్తం అంతా మీరు నా షార్ట్ వీడియోస్ లేకపోతే లాస్ట్ ఇయర్ వీడియో చూసినట్లయితే మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది. సో యాక్చువల్లీ అయితే ఫ్యామిలీస్కి మార్నింగ్ పెడతారు, కానీ ఈ ఇయర్ ఈవినింగ్ పెడుతున్నారు. కొంచెం బార్బిక్యూ అవన్నీ చేసుకో ఫుడ్ అవన్నీ అరేంజ్ చేస్తూ ఈవినింగ్ ఎంటర్టైన్మెంట్ లాగా అరేంజ్ చేశారనమాట. సో ఇప్పుడైతే మేము స్టార్ట్ అవుతున్నాము. ఇంకా లిషాన్ అయితే రెడీ అయిపోయాడు ఫుల్గా. ఇది లిషాన్ కాస్ట్యూమ్ అనమాట, మేము సపోర్ట్ చేస్తున్న టీమ్. అండ్ ఇప్పుడు టైం అయితే వన్ థర్టీ ఫైవ్ అవుతుంది. వన్ ఫార్టీ ఫైవ్కి బస్సు వస్తుంది. అంటే ఫ్యామిలీస్ అందరికీ, ఎందుకంటే జెంట్స్ అందరూ ఆల్రెడీ వెళ్ళిపోయారు, మార్నింగే స్టార్ట్ అయిపోయాయి మ్యాచెస్. సో ఇప్పుడు ఫ్యామిలీస్ అందరికీ బస్సెస్ అయితే వేశారనమాట. మా ఏరియాకి వస్తున్న బస్సు అయితే వన్ ఫార్టీ ఫైవ్కి, మేము అక్కడ రీచ్ అయ్యేసరికి two forty five, three ఓ క్లాక్కి పిల్లలకి అండ్ మాకు కొంచెం ఎంటర్టైన్మెంట్ గేమ్స్ అవన్నీ పెట్టి సిక్స్ ఓ క్లాక్కి తర్వాత ఫుడ్ అదంతా అరేంజ్ చేసి ఫైనల్ మ్యాచ్ అయితే చూసుకొని వస్తాము. సో ఇప్పుడైతే ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే ఎంటర్ అయిపోతాం. So let's get into the video.
So ఇది ఒక డ్రెస్ స్కిడింగ్ స్పార్టన్స్ అండ్ ఇంకొకటి దుబాయ్ డాన్స్ది. యాక్చువల్లీ ఫస్ట్ అయితే ఇది వేసుకొని వెళ్తాను, ఎందుకంటే ఇప్పుడు మేము వెళ్ళే టైంకి త్రీ ఓ క్లాక్కి వీళ్ళది మ్యాచ్ అవుతుంది, వీళ్ళకి వీళ్ళకి కలిపి అవుతుంది. సో మేము ఈ టీంని సపోర్ట్ చేస్తున్నాం కాబట్టి ఇది వేసుకొని వెళ్తాము. తర్వాత ఖచ్చితంగా ఈ టీం అయితే ఫైనల్స్కి వెళ్తుంది, ఎందుకంటే ఇది చాలా చాలా స్ట్రాంగ్ టీము. సో ఇదైతే ఫైనల్స్కి వెళ్తుంది కాబట్టి ఫైనల్స్కి ఉంటే మేము సో ఈ టీ షర్ట్ అయితే అప్పుడు ఫైనల్స్లో మేము వీళ్ళని సపోర్ట్ చేసినట్టు వేసుకోవచ్చు అని చెప్పేసి ఇది పెడుతున్నాను బ్యాగ్లోని. అండ్ ఇంకా లిషాన్కి స్పెట్స్, నాకు స్పెట్స్, క్యాప్స్. అండ్ నాకైతే క్యాప్ నేను దుబాయ్ డాన్స్ క్యాప్ అయితే పెట్టుకుంటున్నాను. అండ్ ఇవి వచ్చేసి ట్రాక్ ప్యాంట్స్. ఇంకా బ్యాగ్ అంతా ప్యాక్ చేశాను. ఇంక లిషాన్ లేస్తే రెడీ అయిపోయి వెళ్ళిపోవడమే.
Don't you think like that? I will love you endlessly if you'd only believe in me. Don't you be like that? I will love you forever if you'd only believe in me. Yeah. Don't you think like that? I will Love you endlessly. If you'd only believe in me, don't you be like that. I will love you for.
So మేమైతే టైంకే కిందకి వెళ్ళిపోయాం, కానీ బస్ అయితే మాత్రం టైంకి రాలేదనమాట. వన్ ఫార్టీ ఫైవ్కి వస్తుంది అన్నదని చెప్పేసి మేము వన్ ఫార్టీకి ఎంతకో కిందకి వెళ్ళాము. కానీ బస్సు అయితే ఆల్మోస్ట్ మాకు టూ థర్టీకి అలా వచ్చింది. అంటే మా ముందు పికప్ ఎవరైతే ఉన్నారో వాళ్ళైతే లేట్ చేశారంట. సో దానికని బస్ అయితే చాలా లేట్గా వచ్చింది. ఆ రోజు సాటర్డే, నేను ఫాస్టింగ్ ఉన్నానమాట. వాటర్ కూడా తాగలేదు, అస్సలు ఓపిక అయితే లేదు. వెళ్ళకూడదని అనుకున్నాను, కానీ ఇంకా లిషాన్ కోసం అయితే ఎలాగోలా ఓపిక తెచ్చుకొని బయలుదేరాను. కానీ లిషాన్ అయితే ఫుల్ ఎంజాయ్ చేశాడనమాట. ఇంకా అలా వెయిట్ చేయగా వెయిట్ చేయగా చూస్తే ఫైనల్లీ బస్ అయితే వచ్చింది. ఇది వచ్చేసి ఫ్యామిలీస్కి వేశారు, కానీ చాలా మటుకు ఫ్యామిలీస్ వేరే వాళ్ళ ఫ్రెండ్స్ కార్లోని అలా అలా వెళ్ళిపోయారు. కొంతమందే ఉన్నారు బస్సులోని. అండ్ వీళ్ళందరూ మా హస్బెండ్ వాళ్ళ కొలీగ్స్ వైఫ్స్ పిల్లలు వాళ్ళు అనమాట. ఈ బ్లాక్ డ్రెస్ వేసుకున్న అమ్మాయి అయితే ఇంతకుముందు మా అపార్ట్మెంట్లోనే ఉండేవారు. తర్వాత వాళ్ళు వేరే ఫ్లాట్కి అయితే షిఫ్ట్ అయ్యారు. ఇంకా తనతో అలా కబుర్లు చెప్పుకుంటే అసలు జర్నీ అయితే అలా గడిచిపోయింది. యాక్చువల్లీ మా ఇంటి దగ్గర నుంచి అక్కడికి ఎగ్జాక్ట్గా forty five minutes to one hour పడుతుంది అనమాట. ఇంకా వన్ అవర్ అలాగే అయిపోయింది. ఈ గ్రౌండ్ వచ్చేసి మన కంపెనీ వాళ్ళు బుక్ చేశారనమాట. రెంట్ అనేది ఉంటుంది, ఛార్జెస్ వన్ డే కింద అని. లాస్ట్ ఇయర్ కూడా సేమ్ ఈ గ్రౌండే వాళ్ళు బుక్ చేశారు. అండ్ ఇక్కడ చూడండి, వింటర్ కదా, ఇవన్నీ సఫారీస్కి వెళ్ళే క్యాంప్స్ లాంటివి ఉంటాయి కదా, అవన్నీ వాళ్ళవన్నమాట వెహికల్స్ అవన్నీ పెట్టి. అండ్ that అప్పుడు నేషనల్ డే కాబట్టి కొన్ని రేసెస్ ఇలాంటివి ఏవేవో మంచి మంచి యాక్టివిటీస్ అయితే జరుగుతున్నాయి ఆ ఏరియా అంతా. మేము వెళ్తుంది అయితే ఆల్మోస్ట్ అవుట్ కట్స్ అనమాట. దుబాయ్ నుంచి చాలా దూరం అయితే వచ్చాము. మేమైతే త్రీ థర్టీ కల్లా గ్రౌండ్కి రీచ్ అయ్యాం. ఇంకా కొంతసేపు అయితే ఎండగా ఉందని చెప్పేసి ఫోర్ థర్టీ వరకు నార్మల్గా వదిలేశారు. మేము అలా కొన్ని మ్యాచెస్ చూసుకొని ఉన్నాము. తర్వాత పిల్లలకైతే గేమ్స్ స్టార్ట్ చేశారనమాట. ఇది వచ్చేసి బ్యాగ్స్ ఇలా వేసుకొని వెళ్ళి వాళ్ళు రన్ చేసుకొని ఇలా ఫన్ గేమ్స్ అయితే చాలా పెట్టారు.
It's okay, go go.
Walk, walk and collect. Walk, walk, baby, walk.
Go, go.
Lishan, come on, come on. Lishan, come this side, come this side.
Put, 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 put. Don't look at anyone. Put it, put it, put it. Faster, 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 faster.
Lishan, fast.
Lishan, come on this side.
Finish. See, Rudri at a time it's taking. Finally ఎవరు ఎక్కువ బాల్స్ తీసుకొచ్చారో వాళ్ళే విన్నర్ అనమాట. అంటే లిషాన్ కన్నా పెద్దవాళ్ళు ఉన్నారు కాబట్టి ఆబ్వియస్లీ వాళ్ళే విన్ అవుతారు. ఇంకా వాళ్ళకి ఒక త్రీ గేమ్స్ పెట్టిన తర్వాత అయితే ఇంక ఇందులో ఫుల్ ఎంజాయ్ చేశారనమాట. ఇది ఒకటి పెట్టి చాలా చాలా మంచి పని చేశారు. లాస్ట్ ఇయర్ అయితే ఇది పెట్టలేదు, నార్మల్ గేమ్సే. ఇంకా అందరూ ఒక one hour two hours games ఆడిన తర్వాత ఏం చేయాలో అర్థం కాలేదు, అందరికీ బోర్ కొట్టేసి ఫ్యామిలీస్ అందరూ వెళ్ళిపోయారు. ఫైనల్ మ్యాచ్కి ఎవరు లేరనమాట. సో అందుకని ఈసారి ఏం చేశారంటే ఈవినింగ్ నుంచి స్టార్ట్ చేసి ఇలా ఎంటర్టైన్మెంట్స్ ఎక్కువ పెడితే కొంచెం బోర్ కొట్టకుండా ఫ్యామిలీస్ అందరం కొంచెం లాస్ట్ వరకు ఉంటారు, ఫైనల్ మ్యాచ్ కొంచెం జోష్గా ఉంటుంది అని చెప్పేసి ఇలా చాలా అరేంజ్మెంట్స్ అయితే చేశారు. ఇదైతే మాత్రం పిల్లలు ఎంత ఎంజాయ్ చేశారంటే అంత ఎంజాయ్ చేశారండి. ఇక పక్కనైతే మనకి స్నాక్స్కి డిన్నర్కి మొత్తం అంతా సెటప్ కూడా బాగా చేశారు. లిషాన్ అయితే ఇంకా అసలు నన్ను పట్టే పట్టించుకోలేదనమాట. ఇంకా ఆ లోకంలో అలా ఉన్నాడు. ఇక్కడ అందరూ కొలీగ్స్ వాళ్ళే. ఆ తర్వాత ఇంకా పిల్లలు అలా ఎంజాయ్ చేస్తుంటే మాకు ఒక పక్క నుంచి గేమ్స్ పెట్టారు. మాది వచ్చేసి పర్పుల్ టీమ్ అనమాట. ఇలాగా రన్ చేసుకుంటూ ఎవరు ఫస్ట్ వెళ్తారని, తర్వాత వచ్చేసి ఇంకా బాటిల్స్లో వాటర్ ఫిల్ చేయడం, తర్వాత రోప్స్తో రింగ్స్తో ఆడడం, ఇలా చాలా చాలా గేమ్స్ అయితే పెట్టారు. ప్రతి గేమ్ ఇంక ఈ గేమ్ అయితే హ్యాండ్స్ వదలకుండా మాకు ఒక రింగ్ ఇస్తే ఆ రింగు లాస్ట్ వరకు పాస్ చేయాలన్నమాట. మీరు చూసినట్లయితే మా టీంలో అందరూ లేడీసే, ఒకే ఒక్క జెంట్ ఉంటారు లాస్ట్లో, ఒకే ఒక్క మగవాళ్ళు ఉంటారు. కానీ ఫైనల్గా అయితే మాదే స్కోర్ ఎక్కువగా ఉండేదన్నమాట. చాలా చాలా బాగా ఆడాము. లేడీస్ అయినా కానీ మంచిగా డీల్ చేసుకుంటూ అంతా అండర్స్టాండింగ్తోని మేమైతే బాగా విన్ అయ్యాం. లాస్ట్ టైం అయితే లిషాన్ గేమ్స్లో విన్ అయ్యాడు, నా టీం అయితే విన్ అవ్వలేదు. ఈసారి అయితే నేను విన్ అయ్యాను అనమాట. లిషాన్ అయితే విన్ అవ్వలేకపోయాడు. ఈసారి అయితే మా హస్బెండ్ ఫుల్గా వాళ్ళ టీమ్ క్రికెట్ అవుతుంది కదా, ఇంకా అక్కడే ఉండిపోయారనమాట. నాకైతే వీడియో తీసిన వాళ్ళు ఎవరు లేరు. నేను కూడా పార్టిసిపేట్ చేయడం వల్ల ఫుటేజ్ అయితే నా దగ్గర ఏం లేదు. నాకు ఫ్రెండ్స్ షేర్ చేసిన దాంట్లోనే ఫుటేజ్ నేను మీతో షేర్ చేసుకుంటున్నాను అనమాట. సో అందుకని ఎక్కువగా నేను కనబడను, మిగతా వాళ్ళు కూడా కనబడుతూ ఉంటారు. ఈసారి అయితే మా ఆయన అస్సలు ఇక్కడికి రాలేదు, మొత్తం అంతా అక్కడే ఉన్నారు.
Don't you think like that? I will love you endlessly. If you'd only believe in me. Don't you be like that? I will love you forever. If you'd only believe in me, yeah. Don't you think like that? I will love you endlessly. If you'd only believe in me. Don't you be like that? I will love you forever. If you'd only believe in me.
ఇంకా మాకు గేమ్స్ అవుతున్న మధ్యలోనైతే ఇక్కడ స్నాక్స్ కూడా అరేంజ్ చేశారనమాట. వేడివేడిగా పకోడా, టీ, చా, కాఫీ అవన్నీ కూడా అరేంజ్ చేశారు. నేనైతే ఆ రోజు ఫాస్టింగ్, సో నేనైతే ఏం తినలేదు, కానీ లిషాన్కి ఏదైనా తినిపిద్దామని చెప్పేసి ప్లేట్లో అయితే పెట్టుకొని తీసుకొని వచ్చాను. ఇంకా ఇంకా తర్వాత అయితే మేడము ఎవ్రీ ఇయర్ పిల్లలందరికీ గిఫ్ట్స్ ఇస్తారనమాట. లాస్ట్ ఇయర్ కూడా ఇచ్చారు, మీరు వీడియో చూసినట్లయితే మీకు అర్థమవుతుంది. అండ్ ఈసారి కూడా గేమ్స్ అవన్నీ ఫినిష్ అయిపోయిన తర్వాత గిఫ్ట్స్ అయితే డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాడు. లిషాన్ చూడండి అక్కడ ఎలా వెయిట్ చేస్తున్నాడు. ఈ తిండి మీద ఉండదు కానీ కాన్సన్ట్రేషన్ ఇలాంటి గిఫ్ట్స్ వాటి మీద అయితే మాత్రం ఫుల్గా ఉంటుంది. ఎంత ట్రై చేశానో తినిపించడానికి, తిండి మీద అయితే మాత్రం అంత ఇంట్రెస్ట్ ఉండదు. ఇంకా తర్వాత ఏజ్ గ్రూప్స్ వైజ్గా కూడా గేమ్స్ పెట్టారు. కొంతమంది టీనేజర్స్ లాంటి వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం అయితే కొన్ని ఫన్ గేమ్స్ అయితే పెట్టారనమాట. ఇంకా ఒక పక్క డిన్నర్ కూడా స్టార్ట్ అయ్యింది. తర్వాత వచ్చేసి మాకైతే ఇక్కడ గిఫ్ట్ వోచర్స్ ఇచ్చారనమాట. ఫైనల్ చేశారు. మా టీం అయితే విన్ అయింది, పర్పుల్ టీము. సో ఫైనల్లీ ఈసారి అయితే నేను విన్ అయ్యాను. ఇంకా చూసారా మీకు మొత్తం అందరూ అక్కడ లేడీసే. అండ్ నాకైతే టూ హండ్రెడ్ దినాం వోచర్స్ వచ్చాయన్నమాట, గిఫ్ట్ వోచర్స్. ఇదంతా మా team. Hey, where, where? It's friendly.
But they jump a lot, so people get scared. No biting.
Come this side, Lishan. You want to touch?
Come touch.
It's okay, it's okay. No, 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 Lishan.
ఇంకా డిన్నర్కి అయితే ఎక్కువగా నాన్ వెజ్ ఆప్షన్స్ ఉన్నాయి. దట్టు ఆ రోజు సాటర్డే అండ్ ఫాస్టింగ్, నేనైతే ఏం తినలేదు. ఒక్కొక్కసారి అనిపిస్తుంది అబ్బాయి ఇలాంటి డేస్లోనే ఎందుకు ఇలాంటివి పడతాయి అని చెప్పేసి. ఇంకా అక్కడైతే హస్బెండ్ బాబు డిన్నర్ ఫినిష్ అయిపోయిన తర్వాత అక్కడ వెకేట్ చేసి మేమైతే ఇక్కడ ఫైనల్ గ్రౌండ్కి వచ్చామన్నమాట. ఇక్కడ ఫైనల్లీ అబుదాబి బుల్స్కి దుబాయ్ డాన్స్కి ఫైనల్ మ్యాచ్ అయితే జరుగుతుంది. ఇక్కడ అందరూ మ్యాక్సిమం ఉన్న వాళ్ళందరూ వచ్చాము. ఇంకా అక్కడ కూర్చున్న చూసినట్లయితే మీకు హ్యాష్ కలర్ టీ షర్ట్లోని బాస్ అనమాట. బాస్ వాళ్ళ వైఫ్ వాళ్ళ పెద్ద కొడుకు అందరూ కలిపి ఫైనల్ మ్యాచ్ అయితే చూస్తున్నారు. ఇంకా పిల్లలతో అందరం మేమైతే ఇంకా అక్కడ సెటిల్ అయిపోయామన్నమాట. మేమందరం సపోర్ట్ చేస్తుంది దుబాయ్ డాన్స్నే. ఇదంతా వచ్చేసి టెక్నికల్ టీమ్ యొక్క హస్బెండ్స్ యొక్క వైఫ్స్ అందరూ అనమాట. సో మేమైతే ఇంకా అక్కడ ఎంజాయ్ చేస్తున్నాము మ్యాచ్. కాకపోతే అనుకున్నంత క్రిటికల్గా అయితే ఏం లేదు, సింపుల్గా విన్ అయిపోయారు. సో అంత ఇది అయితే లేదు. ఇక్కడ చూసారా లిషాన్ అయితే దుబాయ్ డాన్స్ టీ షర్ట్ వేసుకున్నారు. అక్కడ అందరూ ఏడిపిస్తున్నారు అనమాట, ఇప్పుడు వరకు స్కిడ్డింగ్లో ఉన్నావు ఇప్పుడు దుబాయ్ డాన్స్కి వచ్చావని చెప్పి. నేను అందుకనే సేఫ్ సైడ్ పెట్టుకొని వెళ్ళాను, నాకు తెలుసు దుబాయ్ డాన్సే విన్ అవుతారని. ఇంకా అబుదాబి బుల్స్ అయితే రన్నర్ అప్స్ అనమాట. ఇక్కడ మనీ వచ్చేసి ఫస్ట్ విన్నర్స్కి ఏమో నైన్ థౌజండ్ దిరామ్స్, అంటే మీకు ఆల్మోస్ట్ లక్ష రెండు లక్షల దగ్గర దగ్గర అలా ఉంటుంది. అండ్ ఇక్కడ రన్నర్ అప్స్కి వచ్చేసి సెవెన్ థౌజండ్ దిరామ్స్, అంటే లక్షన్నర అలా ఉంటుందన్నమాట. కానీ ఎవ్వరూ అక్కడ వాళ్ళ మనీ వాళ్ళకి స్పెండ్ చేసుకోరు, మొత్తం అంతా పార్టీలు ఇచ్చుకొని ఎంజాయ్ చేసుకుంటారనమాట. ఇదంతా జస్ట్ ఫర్ ఫన్ కోసం ఆడుతారు. ఎవ్రీ ఇయర్ ఇది ఒక ఫార్మాలిటీ లాగా అయిపోయింది అనమాట, ఆనవాయితీ లాగా. అండ్ లిషాన్ ఇక్కడ హోల్డ్ చేసుకుంటున్నాడు కదా బెస్ట్ బౌలర్ అవార్డు, అది యాక్చువల్లీ ఆడికి రాలేదు, ఇంకొక అతనికి వచ్చింది. తనకి చాలా చాలా వచ్చాయన్నమాట. సో ఒక్కొక్కరు పిల్లలందరూ ఒక్కొక్కటి ఒక్కొక్కరు తీసేసుకున్నారు. తనకి man of the match, best bowler, best fielder ఇలా చాలా వచ్చాయి. ఫైనలీ దుబాయ్ డాన్స్ అయితే అనౌన్స్ చేశారనమాట విన్నర్స్ కింద. ఇంకా వాళ్ళ ఎంజాయ్మెంట్ చూడండి. దుబాయ్ డాన్స్ టీం ఎందుకంత స్ట్రాంగ్ టీం అంటే వాళ్ళ టీంలోని మొత్తం అన్ని డిపార్ట్మెంట్స్లోని బాగా ఆడేవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరూ ఉంటారనమాట. దుబాయ్ డాన్స్లోని కూడా స్కిడ్డింగ్ స్పార్టన్స్ నుంచి ఒక అతను ఉన్నాడు. సో అలాగనమాట. అంటే అంతకుముందు మనకి క్రికెట్ మ్యాచెస్ ఇవన్నీ స్టార్ట్ అవ్వకముందు వీళ్ళు అన్ని డిపార్ట్మెంట్స్లో క్రికెట్ బాగా ఆడే వాళ్ళందరూ కలిపి వీకెండ్స్ ఆడుకుంటూ ఉండేవారు అనమాట. ఎప్పుడైతే నేషనల్ డేకి క్రికెట్ అనేది స్టార్ట్ అయ్యిందో వాళ్ళందరూ ఒక టీం కింద ఫామ్ అయిపోయారు. సో మొత్తం ఎక్కడెక్కడ డిపార్ట్మెంట్స్లో ఉన్న స్ట్రాంగ్ ప్లేయర్స్ అందరూ ఈ దుబాయ్ డాన్స్లోనే ఉంటారు. సో అందుకని ఇది ఓన్లీ టెక్నికల్ టీమ్ యొక్క స్ట్రాంగ్ ప్లేయర్స్ అందరూ కలిపి ఉండడం వల్ల దుబాయ్ డాన్స్ అనేది మొత్తం టెక్నికల్ టీమ్ విన్నింగ్ మూమెంట్ లాగా ఉంటుందన్నమాట. Not only heavyology, crane department, skidding department అని కాకుండా మొత్తం కంప్లీట్ టెక్నికల్ డిపార్ట్మెంట్. సో అందుకని ఇదైతే స్ట్రాంగ్ టీమ్ అనే అంటాము, ఎప్పుడు ఖచ్చితంగా విన్ అవుతుంది.
So guys, మాకు I I yesterday sports డేకి గిఫ్ట్ వచ్చింది.
ఓపెన్ చేసి చూద్దాం ఏమున్నాయి. ఓపెన్ చేయి. వా, చూపించు, ట్రోఫీ చూపించు. వెనక నుంచి పట్టుకో, ముందు కనబడుతుంది. అలా నేను చెప్పినట్లే ఈ ట్రాఫీ అయితే లిషాంది కాదనమాట, వేరే వాళ్ళది చెప్పాను కదా. కాకపోతే వెళ్ళేటప్పుడు ఇచ్చేస్తుంటే ఒప్పుకోలేదు, ముఖం మార్చేశాడనమాట. ఇంకా తను కూడా సరే ఉంచుకోమని చెప్పి అన్నాడు. వచ్చిన తర్వాత ఇంట్లో పెట్టుకుంటాను, నా బెడ్రూమ్లో పెట్టుకుంటాను, ఎప్పుడైనా నేను పెద్ద అయిన తర్వాత నేను కూడా ఇలాంటిది విన్ అవుతాను అని చెప్పేసి అన్నాడు. సరే తనకి కూడా ఇన్స్పిరేషన్గా ఉంటుందని చెప్పేసి తీసుకొచ్చాం. కానీ ఎప్పటికైనా తనకి ఇచ్చేయాల్సిందే, ఎందుకంటే వాళ్ళది కాబట్టి అది మనం ఉంచుకోవడం కరెక్ట్ కాదు. అండ్ ఈసారి అయితే లంచ్ బాక్స్, వాటర్ బాటిల్, ఇలా చాక్లెట్స్, కలర్ పెన్సిల్స్ అయితే ఇచ్చారు. లాస్ట్ టైం క్లే అండ్ కొన్ని బ్లాక్స్ టైప్ గేమ్స్కి సంబంధించినవి ఇచ్చారు. అండ్ ఈసారి అయితే యూస్ఫుల్దే ఇచ్చారనమాట. ఇది కొంచెం స్కూల్కి వెళ్తున్న వాళ్ళు కాబట్టి ఇది కొంచెం యూజే అవుతుంది. అండ్ మాకైతే ఫ్యామిలీస్కి లాస్ట్ టైం అయితే బ్రాండెడ్ హ్యాండ్ బ్యాగ్స్ ఇచ్చారు. మరి అవి చాలామందికి నచ్చలేదు, కొంతమంది యూజ్ చేస్తారు, కొంతమంది యూజ్ చేయరు కదా. సో ఈసారి అయితే మాకు గిఫ్ట్ వోచర్ ఇచ్చారనమాట, ఫైవ్ హండ్రెడ్ దిరాము. అండ్ నేనైతే ఇవి గెలుచుకునేవి టూ హండ్రెడ్ దిరాము. ఓవరాల్గా నేను వెళ్ళినందుకు నాకైతే ఇండియన్ రూపీస్ లెక్కలో అయితే పదిహేను నుంచి పదహారు వేల వరకు రాబట్టుకున్నాను అనమాట, గేమ్ కూడా విన్ అవ్వడం వల్ల. సో ఇదైతే నాకు వచ్చిన ఎన్వలాప్, అందులో five hundred dirham gift card ఉంది. నేను విన్ అయింది వచ్చేసి టూ హండ్రెడ్ దిరామ్ అనమాట. అండ్ ఆ తర్వాత లిషాన్ స్కూల్లో నేషనల్ డేకి ఇలాగ అరబిక్ డ్యాన్స్ అయితే వేశారు. అది కూడా నేను క్లిప్ ఇందులో యాడ్ చేస్తున్నాను. బాయ్స్ అందరూ ఇక్కడ కండూరా అనేది డ్రెస్ వేసుకున్నారనమాట. ఇక్కడ ట్రెడిషనల్ డ్రెస్ ఇది. సో ఇదనమాట మా sports day and national day celebrations. Video అయితే చాలా లేట్ అయింది, కొన్ని థింగ్స్ అయితే అవుతున్నాయి అనమాట. ముందు ముందు వ్లాగ్స్లో అయితే మీ అందరికీ తెలుస్తుంది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్.